సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
So breaking news చూస్తున్నాం. విజయవాడలో అర్ధరాత్రి నడి రోడ్డుపై fighting. Constable Koteswararao, traffic constable Srinivas Naik మధ్య వాగ్వాదం. ఓ మహిళ విషయంలో ఇద్దరి మధ్య గొడవ జరిగినట్లు సమాచారం. నడి రోడ్డుపై తారాస్థాయికి చేరిన కానిస్టేబుళ్ల ఘర్షణ. ఇద్దరు కానిస్టేబుల్స్ కావడంతో చర్యలు తీసుకున్న అధికారులు ఇద్దరిని సస్పెండ్ చేసిన పోలీసు ఉన్నతాధికారులు. కానిస్టేబుల్పై చేయి చేసుకున్న మహిళపై కేసు నమోదు. విజయవాడలో అర్ధరాత్రి నడి రోడ్డుపై ఇద్దరు కానిస్టేబుల్ దాడి చేసుకున్న విజువల్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ విషయం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. అజిత్ సింగ్ నగర్ డాబా కోట్లు సెంటర్లో శాంతి భద్రతలను పరిరక్షించాల్సిన పోలీసులే రోడ్డుపై కొట్టుకోవడంతో నగర ప్రజలు అవాక్కయ్యారు. విజయవాడ అజిత్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న కానిస్టేబుల్ కోటేశ్వరరావు, ట్రాఫిక్ విభాగంలో కానిస్టేబుల్గా పనిచేస్తున్న శ్రీనివాస్ నాయక్ మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. అర్ధరాత్రి ఓ వ్యక్తి మహిళ నడి రోడ్డుపై గొడవ పడుతున్నారన్న సమాచారంతో నైట్ బీట్ విధులు నిర్వహిస్తున్న కానిస్టేబుల్ కోటేశ్వరరావు అక్కడికి చేరుకున్నారు. అక్కడ గొడవ పడుతున్న మగ వ్యక్తి ట్రాఫిక్ కానిస్టేబుల్ శ్రీనివాస్ నాయక్గా గుర్తించారు. అయితే అప్పటికే నడి రోడ్డుపై గొడవ చేస్తూ ఉండడంతో అక్కడికి వచ్చిన night beat constable Koteswararao traffic constable అయిన శ్రీనివాస్ నాయక్పై చేయి చేసుకున్నాడు. అయితే అదే క్రమంలో అప్పటి వరకు శ్రీనివాస్ నాయక్తో గొడవ పడిన మహిళ ఆయనపై ఎందుకు చేయి చేసుకున్నావు అంటూ తిరిగి యూనిఫామ్లో ఉన్న కానిస్టేబుల్ చొక్కా పట్టుకొని చెంపపై లాగి కొట్టడంతో వివాదం చిలికి చిలికి గాలివానగా మారింది. అదేవిధంగా ఆమె విషయంలో కొంత మిస్బిహేవ్ కూడా చేయడంతో, ఆమె పట్ల దురుసుగా వ్యవహరించడంతో, ఆమె పట్ల అశ్లీలంగా మాట్లాడడంతో ఈ విషయంపై ఒక్కసారిగా ఆ మహిళ రెచ్చిపోయింది. కానిస్టేబుల్ అని కూడా చూసుకోకుండా, యూనిఫామ్ ధరించి ఉన్న కానిస్టేబుల్ అనేటువంటి విషయాన్ని కూడా పట్టించుకోకుండా దేహశుద్ధి చేసింది. సో ఇద్దరు బాధ్యత తప్పి, ఇలా కానిస్టేబుల్ ఇద్దరు కూడా బాధ్యత తప్పి ప్రవర్తించడంతో ముఖ్యంగా ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఉన్నతాధికారులు స్పందించారు. ఇద్దరిని కూడా సస్పెండ్ చేశారు. అదేవిధంగా కానిస్టేబుల్కు దేహశుద్ధి చేస్తూ కానిస్టేబుల్ మీద దాడి చేసినటువంటి ఆ మహిళ మీద కూడా కేసు నమోదు చేశారు. ఇలా అర్ధరాత్రి విజయవాడలో అర్ధరాత్రి కానిస్టేబుల్ పంచాయతీ వివాదాస్పదంగా మారింది. సో కానిస్టేబుల్ మీద దాడి చేసినటువంటి, కానిస్టేబుల్ మీద చేయి చేసుకున్నటువంటి మహిళ మీద కూడా కేసు నమోదైంది. ప్రస్తుతం ఆ విజువల్స్ను ఒకసారి చూద్దాం. ఆ దాడికి సంబంధించినటువంటి ఫుటేజ్ను కూడా ఒకసారి పరిశీలిద్దాం.
అంటే యూనిఫామ్ లో ఉన్నవాడు చేయి పట్టుకొని లాగితే, ఒక అమ్మాయి చేయి పట్టుకొని లాగితే ఊరుకుంటారా ఏంటి? అంటే యూనిఫామ్ లో ఉన్నవాడు చేయి పట్టుకొని లాగితే, ఒక అమ్మాయి చేయి పట్టుకొని లాగితే ఊరుకుంటారా? చెయ్యి నేను వదలను. మీకు తెలుసు కదా సార్. లేదు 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 లేదు, మీ సీఏ రావాలి. మీ సీఏ రావాలి. రక్షిస్తాను రా. కానీ సీసీటీవీ ఇప్పుడు నేను. సార్, చెయ్యి బాలా, చెయ్యి టచ్ చేయొద్దు. చెయ్యి బాగోలా, ఒకసారి చూడండి చూడండి, చెయ్యి బాలా. Don't touch me. అంటే మీ యూనిఫామ్ లెక్క
ఎక్కువ మాట్లాడకు.
సార్, నా మెంటల్ సంగతి మీకు బాగా తెలుసు. మీ చెయ్యి వదిలేసుకో. డ్యూటీలో ఉంటే డ్యూటీలో ఉన్న కానిస్టేబుల్ ఇలా ప్రవర్తిస్తాడా? నా గురించి ఎంక్వైరీ చేయండి.
అమ్మా, నేను డ్యూటీలో ఉన్నానమ్మా, నన్ను వదిలమ్మా.
ఎవరికి పెట్టారో సీసీ కెమెరా ఉంది కదా.
అదే నేను డ్యూటీలో ఉన్నానమ్మా, నన్ను.
సో బీట్ కానిస్టేబుల్గా అక్కడికి వచ్చినటువంటి ఈ కానిస్టేబుల్ సో ఆ మహిళ పట్ల అసభ్యకరంగా ప్రవర్తించాడు. సో ఒక రకంగా ఆమెపై అశ్లీలంగా వ్యాఖ్యానించాడు. సో తనతో పాటు స్పెండ్ చేయాలనే విధంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యల విషయంలో ఒక్కసారిగా ఆ మహిళ రెచ్చిపోయింది. కానిస్టేబుల్ పోలీసు యూనిఫామ్లో ఉన్నాడని కూడా చూసుకోకుండా, గమనించకుండా ఒక్కసారిగా అతని షర్ట్ పట్టుకొని, అతని కాలర్ పట్టుకొని చేయి చేసుకుంది. సో ఈ విధంగా అప్పటి వరకు మద్యం మత్తులో ఉన్నటువంటి ట్రాఫిక్ కానిస్టేబుల్ ఈ మహిళ మధ్య గొడవ జరుగుతుంటే ఆ గొడవను సద్దుమణిగించాల్సిన కానిస్టేబుల్ ఆ గొడవను పక్కకు జరిపి, అక్కడి నుంచి వాళ్ళిద్దరిని పక్కకు జరిపి ప్రశాంతంగా ఉంచాల్సినటువంటి కానిస్టేబుల్ నేరుగా అక్కడికి వెళ్ళి మరో కానిస్టేబుల్తో, అక్కడున్నటువంటి ట్రాఫిక్ కానిస్టేబుల్తో, మద్యం సేవించినటువంటి ట్రాఫిక్ కానిస్టేబుల్ను కొట్టడం, అతన్ని షర్టు పట్టుకొని అతని మీద కూడా చేయి చేసుకోవడంతో అప్పటి వరకు ఇద్దరి మధ్య గొడవ జరుగుతున్నటువంటి క్రమంలో ఆ మహిళ ఒక్కసారిగా అక్కడికి విధులు నిర్వర్తిస్తున్నటువంటి బీట్ కానిస్టేబుల్ మీద ఒక్కసారిగా రెచ్చిపోయింది. తన పట్ల అసభ్యకరంగా మాట్లాడిన, తన పట్ల అసభ్యకరంగా వ్యవహరించినటువంటి ఆ కానిస్టేబుల్కు దేహశుద్ధి చేసుకుంది. ఆ కానిస్టేబుల్ను చేయి చేసుకుంది. ఈ విధంగా మాట్లాడతావా, ఒక మహిళను ఈ విధంగా మాట్లాడతావా, డ్యూటీలో ఉన్నటువంటి కానిస్టేబుల్ నువ్వు ఈ విధంగా నన్ను అంత అసభ్యకరంగా మాట్లాడతావా అంటూ ఆమె పదే పదే మాట్లాడుతూ దాదాపుగా కొన్ని నిమిషాల పాటు అక్కడ హడావిడి చేసింది. అక్కడ ఉన్నటువంటి విజయవాడ నగరంలో చాలామంది ఈ ఘర్షణను, ఈ పంచాయతీని చూస్తున్నా కూడా దాదాపు ఒక 5-6 మంది కానిస్టేబుల్స్ పోలీసులు అక్కడకు వచ్చినా కూడా ఏమాత్రం లెక్క చేయకుండా తన పట్ల అసభ్యకరంగా ప్రవర్తించి అసభ్యకరంగా మాట్లాడినటువంటి ఆ కానిస్టేబుల్కు బుద్ధి చెప్పే ప్రయత్నం చేసింది. అయితే ఇప్పుడు ఆ మహిళ వ్యవహరించినటువంటి తీరు కూడా సరైనటువంటి తీరు కాదు అనేటువంటి విమర్శలు వస్తున్నాయి. ఎందుకంటే యూనిఫామ్లో ఉన్నటువంటి ఒక కానిస్టేబుల్ తప్పు చేస్తే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, కేసు నమోదు చేయాలి, ఉన్నతాధికారులకు కంప్లైంట్ చేయాలి. కానీ యూనిఫామ్లో ఉన్న కానిస్టేబుల్ను ఈ విధంగా దాడి చేయడం, ఈ విధంగా చేయి చేసుకోవడం, పదే పదే కొట్టడం, పదే పదే అతని చెంప మీద కొట్టడం, పోలీసు యూనిఫామ్ని అలా కాలర్ పట్టుకోవడం, సో ఇది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. మహిళ పట్ల ఎవరైనా దురుసుగా వ్యవహరిస్తే, ఏదైనా అసభ్యకరంగా ప్రవర్తిస్తే, అసభ్యకరంగా మాట్లాడితే పోలీసులకు ఫిర్యాదు చేయాలి, ఎవిడెన్స్ను సబ్మిట్ చేయాలి. అక్కడ వీడియో చూస్తున్నటువంటి, తీస్తున్నటువంటి ఆ కెమెరా ఫుటేజ్ని నేరుగా పోలీసులకు ఇవ్వాలి. కానీ చట్టాన్ని తన చేతిలోకి తీసుకొని తప్పు చేశాడు అనేటువంటి కారణంతో కానిస్టేబుల్ను కొట్టడం కూడా కరెక్టు కాదు అనేది అందరూ కూడా చెప్తున్నారు. అప్పటి వరకు ట్రాఫిక్ కానిస్టేబుల్తో గొడవ పడుతున్నటువంటి ఈ మహిళ, ఈ ఇద్దరి మధ్య వేరే సంబంధం ఉందో అంటూ చెబుతున్నటువంటి కానిస్టేబుల్, ఇద్దరి మధ్య సంబంధాలు ఉన్నాయి, ఇద్దరి మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని తనకు అనుకూలంగా మర్చుకొని అతనితోనేనా నాతో కూడా గడుపు అనే విధంగా కానిస్టేబుల్ చేసినటువంటి వ్యాఖ్యలతోనే ఈ గొడవంతా జరిగింది. సో మహిళ పట్ల విధులు నిర్వర్తిస్తున్నటువంటి ఇద్దరు కానిస్టేబుల్ వ్యవహరించినటువంటి తీరు మీద ఉన్నతాధికారులు స్పందించారు. విజయవాడ కమిషనర్ వెంటనే ఈ ఇద్దరు కానిస్టేబుల్ను విధుల నుంచి తొలగించారు, సస్పెండ్ చేశారు. అదేవిధంగా కానిస్టేబుల్ మీద చేయి చేసుకొని ఇంత గొడవ సృష్టించినటువంటి ఆ మహిళ మీద కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. సో ఈ వీడియో చూస్తే అధికారం ఉందని, సో బాధ్యతాయుతమైనటువంటి ఉద్యోగం చేస్తున్నటువంటి వారు ఎవరైనా సరే సరదాగా మహిళల పట్ల మీరు చేసేటువంటి కామెంట్స్, మీలో ఉన్నటువంటి వక్ర బుద్ధిని మహిళల పట్ల ఎప్పుడైనా చూపాలి అనేటువంటి ప్రయత్నం చేసినా చివరకు మీ ఉద్యోగాలే పోతాయి అనేదానికి ఈ ఉదంతం ఒక ఉదాహరణగా చెప్పవచ్చు. ఇక్కడ తప్పు ముగ్గురిది తప్పు ఉంది. ఆ ఇద్దరి మధ్య వేరే వివాహేతర సంబంధం ఉంది, అందుకే ఆ ఇద్దరు కూడా గొడవ పడుతున్నారు అని భావించినటువంటి బీట్ కానిస్టేబుల్ దాన్ని అలుసుగా తీసుకొని తనకు అనుకూలంగా మలుచుకునేటువంటి క్రమంలో ఆ మహిళ పట్ల అసభ్యకరంగా మాట్లాడడం, ఆమెను అసభ్యకరంగా పిలవడం, ఇదంతా కూడా తట్టుకోలేకపోయినటువంటి ఆ మహిళ ఒక్కసారిగా అలా మాట్లాడినటువంటి కానిస్టేబుల్ మీద అందరూ చూస్తుండగానే పోలీసులు అందరూ వచ్చి అక్కడ వారించి ఆమెను విడిపించే ప్రయత్నం చేస్తున్నా కూడా అతన్ని షర్టు వదలకుండా అతని కాలర్ పట్టుకొని పదే పదే అతని చెంప పగలగొట్టింది, అతని మీద దాడి చేసింది. సో ఇక్కడ ముగ్గురు తప్పు ఉంది. ఒకవేళ పోలీస్ కానిస్టేబుల్ తప్పుగా వ్యవహరిస్తే ఇలా దాడి చేయడం, పోలీస్ యూనిఫామ్ని ఆ విధంగా పట్టుకొని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయడం ఎంత మాత్రం కరెక్ట్ కాదు. సో మీరు కూడా మహిళలను చిన్న చూపు చూసేటువంటి ప్రయత్నం చేస్తే, ఒకవేళ వాళ్ళు ఏదైనా సమస్యలో ఉంటే, ఒకవేళ వాళ్ళు తప్పు చేశారనేటువంటి భావనలో మీరు ఉంటే తప్పు చేశారు కాబట్టి తమతో కూడా తప్పు చేయాలి అనేటువంటి ఆలోచన ఉంటే అలాంటి వారికి ఈ ఉదంతం, ఈ వీడియో, ఈ ఇన్సిడెంట్ ఒక మేలు కొలుపులా మారాలి. సో మహిళల పట్ల చిన్న చూపు చూసి మహిళల పట్ల అసభ్యకరంగా వ్యవహరించాలి అనేటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు, ముఖ్యంగా పోలీసులకు కూడా ఇది ఒక గుణపాఠంగా మారుతుంది. అదేవిధంగా ఆ మహిళ కూడా ఇలా చట్టాన్ని తన చేతిలోకి తీసుకుని వ్యవహరిస్తే తన మీద కూడా కేసులు పడతాయి, తన మీద కూడా కేసు నమోదవుతుంది, తనను కూడా చట్టానికి బద్దురాలని అనేటువంటి విషయాన్ని గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో మీరేమనుకుంటున్నారు ఈ పంచాయతీ గురించి? ఈ పంచాయతీపై పోలీసు ఉన్నతాధికారులు సీరియస్ కావడం, వెంటనే వారిని సస్పెండ్ చేయడం, ఈ ఉదంతాన్నంతా కూడా చూస్తే మీకేమనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Suman TV digital live, Suman TV live.